మీరు ఎప్పుడైనా మీ హైట్, షేపు లేదా కేపబిలిటీ చూసుకొని మనసులో తక్కువ అనిపించుకున్నారా? నాకు వాళ్ళలా బలం లేదు, వాళ్ళు గట్టిగా కనిపిస్తారు, నేను చాలా వీక్ ఉన్నాను అనే థాట్ మీ మనసులో వచ్చిన సందర్భం ఉందా? అలా అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఒక బ్యూటిఫుల్ రిమైండర్. ఈ కథ మీలో సెల్ఫ్ వర్త్ పెంచేలా, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసేలా ఉంటాయి. మనం ఎంత పెద్దవారమో కాదు, మనం ఎంత ఉపయోగపడుతున్నామో, మన వల్ల ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుందో అదే అసలైన గొప్పతనం. ఒక చిన్న పెన్సిల్, ఒక చిటికెన వేలు, ఒక తక్కువ విలువైన పాదుక. వీటిని చూస్తే ఏమీ లేదనిపిస్తుంది, కానీ హిస్టరీలో వీటి గొప్పదనానికి గుర్తులున్నాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకునేది ఎలా చిన్నవాళ్ళు చరిత్రను మార్చిన పెద్దవాళ్ళు అయ్యారు. ఇది చూడగానే మీలో నిశ్చయంగా ప్రైడ్ వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన వీడియో పూర్తిగా చూడండి.
Audio Jungle.
ఒక పొడుగు పెన్సిల్ చిన్న పెన్సిల్ని చూసి నేను ఎంత పెద్దగా ఉన్నానో చూడు అంటూ గర్వంగా పలికింది. అప్పుడు చిన్న పెన్సిల్, మిత్రమా, మొదట నేను కూడా పొడుగ్గానే ఉన్నాను. ఇన్నాళ్ళు రాతకు ఉపయోగపడ్డాను కాబట్టి పొట్టిగా అయిపోయాను. అయితే ఏంది, నాకు నీకన్నా ఎక్కువ అనుభవం ఉంది అంటూ ఆత్మవిశ్వాసంతో బదులు చెప్పింది.
ఈ మాట ఎంత పవర్ఫుల్గా ఉందో తెలుసా? అంటే usefulness is greater than appearance. మనలో చాలా మందికి ఈ పాయింట్ గుర్తుండిపోవాలి. మీ ఫామ్ కన్నా మీ ఫంక్షన్ గొప్పది. ఇంకొంచెం డీప్గా చూసేలా ఒక థాటు, నెపోలియన్, లాల్ బహదూర్ శాస్త్రి. వీళ్ళు ఫిజికల్ సైజులో చిన్నవాళ్ళే, కానీ వాళ్ళ విజన్, డిటర్మినేషన్ దేశాలను మార్చేశాయి. మన పురాణాలలో కూడా ఒక అమేజింగ్ స్టోరీ ఉంది. శ్రీ మహావిష్ణువు వామనావతారం తీసుకున్నప్పుడు తను చిన్న రూపంలోనే వచ్చాడు, కానీ 3 అడుగులను వేసి 3 లోకాలు ఆక్రమించాడు. ఎంత పొడవు అన్నది కాదు, మనం ఏ లక్ష్యంతో ఎలాంటి ధైర్యంతో అడుగు వేస్తున్నామన్నదే మ్యాటర్.
ఒకసారి భక్తుడొకడు నమస్కరిస్తున్నప్పుడు అతడి చిటికెన వేలు చింతిస్తున్నట్లు భగవంతుడు గమనించాడు. ఓ చిటికెన వేలా, నువ్వు నా దగ్గరికి వచ్చినా నిరుత్సాహంగా ఉన్నావెందుకు అని ప్రశ్నించాడు. అప్పుడు చిటికెన వేలు తన పరిస్థితిని ఇలా విన్నవించింది. స్వామి, మిగిలిన వేలన్నీ నన్ను చూసి ఎప్పుడూ ఎగతాళి చేస్తున్నాయి. వాటికన్నా చిన్నదైన నా ఆకారం చూసుకొని నాకు చాలా బాధగా ఉంది అని చెప్పింది. ఇప్పుడు భగవంతుడు, బాధపడకు, నీ గొప్పదనం గురించి మరో అవతారంలో చూపిస్తాను. ప్రపంచమంతా ఆశ్చర్యపోతుంది, అందరూ నిన్ను అభినందించేటట్లు చేస్తాను అంటూ చిటికెన వేలుకు అభయము, ఆత్మవిశ్వాసం ప్రసాదించి పంపిండట. చేసిన వాగ్దానం మేరకు ద్వాపర యుగంలో భగవంతుడు కృష్ణావతారం ధరించాడు. ఇంద్రుడు పంపిన మేఘాలు ప్రళయ భీకరంగా వానలు కురిపించాయి. అది చూసిన కృష్ణుడు తన చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నాడు. వాన బీభత్సానికి తల్లడిల్లుతున్న ప్రజలు దాని కింద ఆశ్రయం పొందారు. అంత పెద్ద పర్వతాన్ని చిటికెన వేలుతో అలవోకగా మోసిన గోవర్ధన గిరిధారిని చూసి ప్రజలు జేజేలు పలికారు. ఈ సంఘటనతో చిటికెన వేలు తృప్తి చెందింది.
ఒకసారి లోక సంచారం ముగించుకొని వచ్చిన శ్రీ మహావిష్ణువు బాగా అలసిపోయాడు. పాదుకలతోనే తన నివాస స్థానాన్ని చేరిండు. ఈ విషయాన్ని గమనించిన శంకుచక్ర కిరీటాలు పాదుకలను తప్పుబట్టాయి. పాదుకలు తమ తప్పేవి లేదన్నా అవి వినిపించుకోలేదు. ఆ గొడవంతా గమనించాడు విష్ణుమూర్తి. త్రేతాయుగంలో వీటికి సమాధానం చెప్పాలనుకున్నాడట. రామావతారంలో శంకుచక్రాలను భరత శత్రుఘ్నులుగా అవతారమెత్తేటట్టు చేసి ఆపై భరతుడు అన్నపాదుకలను తన శిరస్సుపై ఉంచుకొని అయోధ్యకు తెచ్చి పట్టాభిషేకం చేసిన సంగతి తెలిసిందే. అడవి జంతువులైన పులి సింహాలను బోనులో బంధిస్తాం, కానీ దోమలకు భయపడి తెరలో దాక్కుంటాం. భగవంతుడు సృష్టించిన ఈ జగత్తు సూక్ష్మమే ఇలా ఉంది. సకల జీవులకు తమవైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అది అర్థం చేసుకుంటే ఎవరిలోనూ ఎలాంటి తేడాలు రావు.
మీరు చిన్నవాడివైనా పెద్దవాడివైనా ముఖ్యం కాదు, మీ పని, మీ ప్రభావమే మీ గొప్పతనం చూపిస్తుంది. ఈ వీడియోలో పెన్సిల్ కథ, వామనావతారం, గోవర్ధనగిరి వంటి శక్తివంతమైన ఉదాహరణలతో మీలో ఉన్న అసలైన విలువను గుర్తు చేశాం. చిన్నవాడివి అయినా మీలో దాగిన శక్తిని ఎలా విజయంగా మార్చుకోవాలో తెలుసుకోండి. మానవ జీవితానికి ఆదర్శమైన కథలు, చిన్నదైన గొప్పతనాన్ని తెలిపే ప్రేరణాత్మక సందేశంతో మైథాలజీతో మిక్స్ అయిన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో బూస్ట్ చేసే స్టోరీ మీకు అందించాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Komire Mallesham యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. మీ అనుభవం ఇంకొకరికి ప్రేరణ కావచ్చు.